చాలా సంతోషంగా ఉంది అన్నదమ్ములందరినీ, అక్కచెల్లెళ్ళందరినీ ఒక్కసారిగా ఇలా చూడడం. 5 years back ఇది ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యారు. ఇప్పుడు దీనికి ఫస్ట్ టైం మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు అని చెప్పారు. చాలా చాలా సంతోషం. The purpose of meeting, me agenda ఇందులో ఏమున్నాయో క్లారిటీగా నాకైతే చెప్పలేదు. I can't speak on that. ఈరోజు ఇక్కడ ఒక చిత్రపటానికి పూలదండ వేసి మా యొక్క గ్రాటిట్యూడ్ని తెలుపుకోవడం జరిగింది. బాబా గురించి ఒకటే మాట చెప్తాను. బాబా అంటే మేము ఆయన ముద్దుగా ప్రేమగా పిలుచుకునే మాట బాబా. అంబేద్కర్ గారు అంటే చాలా పెద్దగా అనిపిస్తుంది కాబట్టి నేను ఎప్పుడు బాబా అనే పిలుస్తాను ఆయన్ని. ఈరోజు ఒక ఆడపిల్లగా, చదువుకున్న అమ్మాయిగా ఈ రెండు అంశాల మీద సదా ఆ మహనీయుడికి నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే ఆడపిల్ల బయటికి రావాలి, ఆడపిల్ల బయటికి వచ్చి చదువుకోవాలి అని పోరాటం చేసిన ఎందరో గొప్ప వ్యక్తుల్లో ఆయన ఒకరు. ఈరోజు ఏ హక్కులతో అయితే ప్రశాంతంగా రాజ్యాంగ కల్పన చేసుకొని ఈ నేటి సమాజంలో ఉంటున్నామో దాటన్నిటికీ కూడా కారణభూతుడు మా బాబా. ఆయనకి ఇలాగా ఎన్ని స్టేజుల మీద నివాళులు అర్పించినా కూడా తక్కువే అవుతుంది ఒక ఆడపిల్లగా, ఒక చదువుకున్న వ్యక్తిగా నా వరకు. అలాంటి స్ఫూర్తితో, ఆయన స్ఫూర్తితో ఈరోజు ఈ యొక్క అసోసియేషన్ని ఫామ్ చేసుకొని, మరి హక్కుల కోసమా లేకపోతే ఇది ఏదైనా అజెండా ఫుల్ఫిల్మెంట్గా నాకైతే తెలీదు. కారణాలు ఏవైనప్పటికీ కూడా ఆయన స్ఫూర్తిని తీసుకొని ముందుకు వెళ్ళాలి. ఇందాక సునీల్ గారు మాట్లాడుతూ అన్నారు, నేను ఎక్కడా చూడలేదు ఫస్ట్ ఎమ్మెల్యే తన కమ్యూనిటీని అవుట్ స్పోక్ చేశారు, ఐలమ్మగా తను ప్రకటించుకున్నారు అని చెప్పారు. మనకు మనం గౌరవించుకోకపోతే సమాజంలో ఇంకెవరు గౌరవం ఇవ్వరని నేను నమ్ముతాను.